కార్తీక మాసాన మాల వేసి పూజ చేసి, కార్తీక మాసాన మాల వేసి పూజ చేసి, పంటముడులు మోసుకొని పాదయాత్ర, పంబా నదీ తీరమునకు పాదయాత్ర. స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప, స్వామియ శరణం.
ఇరుముడి కట్టు శబరిమలెక్కు, శబరిమలెక్కు.
Mobile తీయండి సార్, మొబైల్ తీయండి సార్, మొబైల్ కింద పెట్టండి.
ఏయ్ శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. అందరితో కలిసి ఆయురారోగ్యంతో వర్ధిల్లుతుంది. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.
నేను గత 30 సంవత్సరాలుగా స్వామివారి దర్శనం చేసుకుంటూ శబరిమల నందు జ్యోతి దర్శనం చేస్తున్నాను. స్వామివారి అనుగ్రహంతో ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా దర్శనమైంది. గత 30 సంవత్సరాలు ఎన్నడూ జరిగినటువంటి జ్యోతి దర్శనం ఇంకా కొద్ది క్షణాలు మేము చూడగలుగుతున్నాము. యాక్చువల్గా చూడాలంటే జ్యోతి దర్శనంకి జనాలు పెరగడానికి కారణం ఏంటంటే, గత 30 సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాము అంటే అనుభూతి ఏంటంటే, మన ఇంటికి ఎవరైతే అతిథులు వస్తున్నారో వారి గుండా ఎదురు చూస్తూ ఉంటాం కదా. ఆ యొక్క ఎదురు చూడడంలో స్వామి అనుగ్రహము మండల కాలం దీక్షల్లో స్వామి వారందరూ వస్తున్నారు. మండలకాల దీక్షంలో వచ్చి స్వామి దర్శనం చేసుకుని వెళ్తున్నారు. కానీ అక్కడ అనుభూతి అనేది మాకు తెలియదు. ఎందుకంటే స్వామి వారి దగ్గరికి వచ్చిన వాళ్ళు జ్యోతి దర్శనం చేయడంలో ఏంటంటే, ముఖ్యంగా పందలరాజు వంశీకులు ఆ రోజు ఇక్కడికి రావడం జరుగుతుంది. 6:40 వాళ్ళు తీసుకొచ్చి ఆభరణాలు తీసుకురావడం జరుగుతుంది. ఆ ఆభరణాలను కూడా మేము చూసి చాలా జీవితం ధన్యమవుతుంది. ఆ ఆభరణాలు కరెక్ట్ 6:45 అక్కడ అలంకారం చేస్తారు. ఆ మరుక్షణము పొన్నంబలమేడు నందు స్వామివారి దర్శనం మాకు ఇస్తున్నారు. గత 3 సెకండ్లు ఇస్తారు. ఒక్కొక్క సెకండ్ కి ఒక్క నక్షత్రంలా మనకు కనబడుతుంది. ఆ రోజు అరుంధతి నక్షత్రంలా మనకి అంటాం కాబట్టి స్వామి మకర జ్యోతి నాడు ఆ నక్షత్రం కూడా ఒకటి ఇక్కడ రావడం జరుగుతుంది. ఆ రోజు గరుడ పక్షి కూడా 2-3 పైన తిరగడం జరుగుతుంది. స్వామి అనుగ్రహంతో మేము గత ప్రతి సంవత్సరం ఇదే విధంగా అనుభూతిని పొందుతున్నాము. ఈ జన్మకి ఇది చాలని మేము కోరుకుంటున్నాము. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
జ్యోతి విశిష్ట ఇదండి. నేను గత 38 సంవత్సరాలు బట్టి ఈ యొక్క జ్యోతి యాత్ర చేస్తున్నాను. జ్యోతికి వస్తే అనుభూతి చాలా ఆనందంగా ఉంటుంది స్వామి. మండలానికి వస్తే ఏంటంటే ఒక గంట 2 గంటలు వచ్చి దర్శనం చేసి వెళ్ళిపోతారు. ఈ జ్యోతి విశిష్టత ఏంటంటే మెయిన్ ఎరుమేలిలోని పందల రాజవంశీకులు ఆభరణాలు తీసుకొచ్చి సోమవారి ఊరేగింపుగా ఎరుమేలి ధర్మశాస్త్రకి పండగ చేస్తారు. అలాగే జ్యోతి రోజు సాయంత్రం 6:35 స్వామివారి పందలరాజు మనుషులు తీసుకొచ్చి స్వామివారికి ఆభరణాల దర్శనం పెడతారు. అది అయిన ఒక 5 నిమిషాల్లో జ్యోతి వస్తుంది. జ్యోతి విశిష్టత ఏంటంటే ఒక దైవ సంభూతం, ఒక దైవాన్ని నమ్ముకున్నట్టే జ్యోతి. అంటే ఇంతమంది ఇన్ని లక్షలు వస్తున్నారంటే స్వామి అనుగ్రహం లేకుండా రారు కదా. ఇన్ని లక్షల మంది వచ్చి స్వామిని చూస్తున్నారంటే మాటలు కాదు కదా. ఇదంతా స్వామి తాలూకా లీల, స్వామి తాలూకా మహిమ. నెక్స్ట్ కన్యస్వామిగా మాల వేసుకొని గురుస్వామిగా ఇదంటే చాలా ఆనందంగా ఉంటుంది స్వామి. ఒక్కసారి కన్యస్వామిగా దీక్ష బాగా చేసి ఆ నియమ నిష్టాలతో ఆ అయ్యప్పను బాగా కొలిస్తే ఆ భగవంతుడే ప్రతి సంవత్సరం కూడా స్వామిని అలా తీసుకుని వెళ్తుంటాడు.
ఎప్పుడూ లేనంత విధంగా ఈ సంవత్సరం మండలానికి ఎందుకు ఎంతమంది భక్తులు పోటెత్తారు?
ఎప్పుడు లేని విధంగా మండలానికి పోటెత్తారంటే గత నాకు తెలిసి 38 సంవత్సరాలు బట్టి కూడా శబరిమల యాత్ర ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, కేరళ ఈ 4 రాష్ట్రాల స్వాములే వచ్చేవారు. ఈ సంవత్సరం ఎన్నడూ రానిటువంటి ఒరిస్సా, ఛత్తీస్గఢ్, వెస్ట్ బెంగాల్, ఢిల్లీ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర చాలా దిక్కల నుంచి నలుమూల నుంచి భక్తులు బాగా ఎక్కువగా వచ్చారు. అందువల్ల భక్తులు రద్దీ పెరిగి మలేషియా నుంచి కూడా ఈసారి నేను ఎన్నడూ చూడని మలేషియా వాళ్ళు చాలామంది, ఎప్పుడు మలేషియా ఒక 100 మంది 50 మంది వచ్చేవారు. అలాంటిది ఈసారి మలేషియా ఇంచుమించు ఎక్కడ చూసినా మలేషియా వాళ్ళే కనబడుతున్నారు. సన్నిధానంలో ఎక్కడ చూసినా మలేషియా వాళ్ళే కనబడుతున్నారు. అందువల్ల అయ్యప్పకి రాను రాను భక్తులు పెరుగుతున్నారు. ఆ పెరగడం వల్ల ఈ యొక్క జనసంద్రోహం, ఈ యొక్క వెయిటింగ్ వల్ల కొద్దిగా నెక్స్ట్ కేరళ గవర్నమెంట్ కూడా చిన్న పొరపాటు చేసింది. ఈ యొక్క 18 మండపాలు కట్టారు. అందులో స్వాములు వెయిటింగ్ పెట్టి తిరుపతి దేవస్థానం లాగా ఏదో చేద్దాం అనుకున్నారు. కానీ అక్కడ చేసినట్టు ఇక్కడ చేయాలంటే అవ్వదు. దయించి ఎప్పట్లాగే దర్శనానికి ఎలా ఊగుతున్నారు అలా ఊగితే మాత్రం ఎక్కువ గంట 2 గంటల్లో మొత్తం స్వాములందరూ కూడా దర్శనం అవుతుంది. స్వామియే శరణయ్యప్ప.
అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఇవాళ మకర సంక్రాంతి పర్వదినం. స్వామివారి యొక్క ఆలయంలో తిరువాభరణాలు సమర్పించడం, స్వామివారు జ్యోతి స్వరూపంగా కనిపించడం అనాది సిద్ధంగా వస్తోంది. ఇందులో ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, కాంతమల పర్వతంలో కాంతమల పర్వత లోయలో స్వామివారి బంగారు దేవాలయం ఉందని, అక్కడ ఋషులు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు అర్చిస్తారని మన పురాణాలు స్థుతులు చెబుతున్నాయి.
ఆ దేవాలయం నుండి ఆ శిఖరం మీద ఒక పర్వతం, ఒక బండరాయి ఉండడం మీద దాని మీద అయ్యప్ప స్వామి వారి మహాయంత్రం వేసి ఉంది. ఆ యంత్రం మీద మహాపూజ జరుగుతుంది మకర సంక్రాంతి రోజు. స్వామివారు అక్కడ వెలిగించేటువంటి ఆరతి కర్పూరమైనటువంటి కాంతి పుణ్యాన్ని మనం ఇక్కడి నుంచి చూస్తూ ఉంటాం. అక్కడ యాక్చువల్ గా స్వామివారు చెప్పింది ఏంటంటే మకర సంక్రాంతి రోజున ఉత్తరా నక్షత్రంలో ఆయన జన్మించారు. ఉత్తరా నక్షత్ర జాతకనే అంటాం. ఉత్తరా నక్షత్రం ఇప్పుడు ఉదయిస్తుంది. ఉత్తరా నక్షత్రం ఉదయించిన వెంటనే అక్కడ అర్చన చేస్తారు. అర్చన చేసి అక్కడ కర్పూర ఆళి అంటారు, దాన్ని వెలిగిస్తారు. మనం ఇక్కడ స్వామివారి తిరువాభరణాల అలంకారం జరుగుతుంది. పందలరాజు గారు తీసుకొచ్చి ఆభరణాలు అలంకరిస్తారు. ఈ మహోత్సవం ఈ రోజు జరుగుతుంది. ఆ ఏకకాలంలో ఉత్తరా నక్షత్రం రావడం, ఆ కొండ మీద ఆ యంత్రం దగ్గర కర్పూర ఆరతి ఇవ్వడం, మనం ఇక్కడి నుంచి దాన్ని వీక్షించడం ఇదంతా అనాసిద్ధంగా వస్తుంది. అదే మకర జ్యోతిని ఆ కాంతిపుంజమైన నక్షత్ర రూపంలో స్వామివారు దర్శిస్తాం, మనం చెప్పడం దర్శిస్తాం. దాని తర్వాత అక్కడ ఇచ్చినటువంటి హారతిని అదే కర్పూర జ్యోతిగా, జ్యోతి స్వరూపంగా మనం భావించి కొలుస్తున్నాం. ఇన్ని
హిందూ సంస్థానానికి జ్యోతి అనేది బ్లడ్ సర్క్యులేషన్. బ్లడ్ సర్క్యులేషన్ అంటే స్వాది నుండి వచ్చేది జ్యోతి. జ్యోతి అనేది మన ఆత్మకు సంబంధపట్టింది. దానికి జ్యోతి రూపమే పరమేశ్వరుడు, జ్యోతి రూపమే అయ్యప్పుడు, జ్యోతి రూపమే ఆదిశక్తి అంటారు. అంతే నాకు తెలుసు.
ఇప్పుడు ఇంతమంది భక్తులు జ్యోతి దర్శనానికి ఎందుకు వస్తున్నారు అసలు?
అందరూ ముక్తి పెరగడానికి వస్తారు. ఆస్తి పాస్తి ధనవంతులు కావాలని ఎవరు రారండి. అనారోగ్యం లేక జీవనం నడిపించాలని వస్తారండి.
చెప్పండి. జ్యోతి ఎట్లా అనిపిస్తుంది?
స్వామి
మీరు వదిలేండి, మీరు వదిలేండి.
స్వామి శరణం స్వామి. స్వామి, ఈరోజు ఎంతో శుభదినము మాకు. మకర సంక్రాంతి రోజు మేము విశాఖపట్నం నుండి వచ్చాము, పెద్దపాదం చేసుకున్నాము, పెద్దపాదం చేసి వచ్చామండి. నిన్న స్వామివారి దర్శనం అయిపోయింది. ఈ రోజు కూడా స్వామివారి దర్శనం చేసుకున్నాము. స్వామివారి జ్యోతి దర్శనానికి ఇక్కడ ఉన్నాము. స్వామివారి జ్యోతి దర్శనం మాకు 6:45 సాక్షాత్తు అయ్యప్ప స్వామి నిజ స్వరూపమైన జ్యోతి మాకు కళ్ళారా చూసి మేము తరించాము. మా యొక్క జన్మ ధన్యమైన స్వామి. మేము ఇటువంటి ఈ అయ్యప్ప స్వామి సేవ చేస్తున్నందుకు మేము ఎంతో పెట్టి పుట్టామని చెప్పి మేము అనుకుంటున్నాము. స్వామి శరణం స్వామి. ఈ జ్యోతి దర్శనం చేయడం వల్ల మా యొక్క ఎటువంటి బాధలు ఏమన్నా కానీ అయ్యప్ప తొలగిస్తారని ఆశిస్తున్నాము. స్వామి శరణం స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప.
చెప్పమ్మా,
ఆంటీని
జ్యోతి చూసావా లేదా? ఎలా ఉంది?
చూశాను.
ఏమనిపించింది? ఏమనిపించింది మీకు?
ఆనందంగా.
ఎన్నిసార్లు చూసావు?
3 సార్లు.
కనిపించిందా? ఏమన్నా ఏం ముట్టుకున్నావు దేవుడికి?
నేను మళ్ళీ వచ్చేసరికి మంచిగా జరగాలనుకున్నా.
చూసావా జ్యోతిని?
చూసా స్వామి, బాగానే అనిపించింది.
ఎలా అనిపించింది? ఏమనిపించింది
ఈసారి నుంచి మళ్ళీ వద్దాం అనుకుంటున్నా.
చెప్పండి? జ్యోతి ఎలా అనిపించింది మీకు?
దర్శనం 3 సార్లు బ్రహ్మాండంగా జరిగిందండి. దేవుడు చల్లగా చూస్తే మళ్ళీ మళ్ళీ కొండకు రావాలి. అయ్యప్ప దర్శనం ఎప్పుడు జరుగుతూనే ఉండాలి స్వామి, ప్రతి సంవత్సరం.
సాక్షాత్తు అయ్యప్ప స్వామి ఆ కొండ మీద దర్శనం ఇచ్చాడండి 3 సార్లు. మా కనుల విందుగా దర్శనం జరిగినందుకు చాలా ఆనందపడతాం. ప్రతి సంవత్సరం ఇలాగే మా కోరికలను తీర్చే కొలువేల్పుగా అయ్యప్ప స్వామి మమ్మల్ని దీవించాలని సాక్షాత్తు పరమేశ్వరుణ్ణి అయ్యప్ప స్వామిని వేడుకుంటున్నామండి.
జ్యోతిని చూసారా? ఎలా అనిపించింది? మీకు ఎలా అనిపించింది?
జ్యోతి చాలా బాగుంది సార్. 3 సార్లు కానీ చాలా మంచిగా అయింది సార్ దర్శనం. సూపర్. అయ్యప్ప స్వామి దయ వల్ల చాలా బాగా అనిపించింది దర్శనం.
జ్యోతిని చూసారా?
స్వామికే చూశాను సార్, చాలా ఆనందంగా ఉంది, అద్భుతంగా ఉందండి.
ఎలా అనిపించింది?
ఫస్ట్ టైం రావటం స్వామికే.
మణికంఠరా తెలుగు వచ్చా?
మాట్లాడు.
జ్యోతిని చూస్తే ఏమనిపించింది చెప్పు.
అటు వెళ్ళిపో, అందులో కలిసి వెళ్ళి.
Hi viewers, Vizag vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.